బంటు రీతి కొలువు, బంటు రీతి కొలువు ఇయ్యవయ్య రామ, బంటు రీతి కొలువు ఇయ్యవయ్య రామ. చూడండి, త్యాగరాజు ఈ పాటలో ఏం చెప్తున్నాడో. బంటు రీతి కొలువు అంటే, బంటు అంటే ఒక రకమైన ప్యూన్ లాగా నీ దగ్గర చేతులు కట్టుకొని అలా నీ బంటులాగా కొలువు ఉండేటువంటి ఒక ఉద్యోగాన్ని ఇవ్వయ్యా నాకు. ఏవేవో ఉద్యోగాలు లేవని నాకు ఎటువంటి బాధ లేదు, నీ దగ్గర అటువంటి ఉద్యోగం సంపాదించాలి అని. ఈ పాట వినంగానే సుందరకాండ చదువుతున్నానో మరి ఏమో తెలియదు కానీ నా కళ్ళకు కట్టినట్టు ఆంజనేయ స్వామి వివరణ కనపడిందండి. స్వామి ఎంత వినయంగా స్వామి ముందర కొన్నిసార్లు కొన్ని తిరుమల లాంటి క్షేత్రాల్లో కూడా ఆజ్ఞాపాలక హనుమాన్ అని ఒక విగ్రహం ఉంటుంది. స్వామి హనుమని మనం అక్కడ చూడొచ్చు, నోటి మీద ఇలా చెయ్యేసుకొని తలంచుకొని మీ ఆజ్ఞ ఇవ్వండి ప్రభు, నేను జస్ట్ చేయడానికి రెడీ అవుతున్నాను అన్నట్లు ఉంటుంది ఆ హనుమ పోజ్. అలా ఆజ్ఞాపాలక హనుమ కనిపించారండి నాకు ఈ పాట గుర్తొచ్చింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ పాట గుర్తొచ్చి ప్లే చేసుకోగానే నాకు అలా హనుమ అనిపించారు. అక్కడ ఆ పాట మనం గమనించినట్లయితే తుంట వింటి వాణి మొదలైన మదాదుల బట్టి నేల కూల చేయు నిజబంటు రీతి ఇయ్యవయ్యా. తుంట వింటివాడు అనంటే మన్మధుడండి. మన్మధుడు అంటే ఇక్కడ చెప్తున్నారు మదం, కామం, మదాదులు అంటే ఈ అహంకారం, ఇటువంటి కామక్రోధాది గుణాలన్నింటినీ, అరిషడ్ వర్గాలన్నింటినీ పట్టి నేల కూల చేయు అంటే ఆంజనేయ స్వామి ఎలా శత్రుకర్షణుడు అయ్యాడో మనం ఇది వరకు వీడియోలో తెలుసుకున్నాం కదండి. అలా నా యొక్క అరిషడ్ వర్గాలని కూల చేసి కొనుమని నీ దగ్గర నిలుచుకునేటువంటి బంటు రీతి కొలువు ఇయ్యవయ్య రామా అని అడుగుతున్నారు. రోమాంచమనే ఘన కంచుకము. మరి ఉద్యోగం చేస్తే ఒక యూనిఫామ్ ఉండాలి కదండి, ఒక బంటులా జాయిన్ అయితే. ఇక్కడ ఆ యూనిఫామ్, ఆ కంచుకం ఏంటంటే రోమాంచం. అంటే రామ అన్న పేరు చెప్పగానే గూస్ బంప్స్ వచ్చేయాలంటండి. అలా రోమాలు నిక్కబడవాలి. ఎవరెక్కడైనా కానీ రామకథ చెప్పుకుంటున్నా అలా ఏదైనా పాట మధ్యలో ఒక రామనామము, రాముని యొక్క కథలో ఏదైనా విశేషం వస్తుందా, ఇలా ఏ రకంగా ఎప్పుడు స్వామివారి గురించి గుర్తొచ్చినా కానీ నా యొక్క శరీరం మీద ఉండేటువంటి రోమాలు నిక్కపొడుచుకునేటువంటి ఆ క్యారెక్టర్ని, ఆ లవ్ టువర్డ్స్ you అనే దాన్ని, దాన్నే గన కంచుకంగా నాకు ఇవ్వు స్వామి. రామభక్తి అనే ముద్ర బిల్లయు, ముద్ర బిల్ల, it's called ID card. అతను రామభక్తుడండి. ఇతను కృష్ణ ప్రేమలో మీర ఎలాంటిది, అలాంటి ఒక బిరుదు వెంగమాంబ ఎవరు అంటే వెంకటేశ్వర స్వామి భక్తురాలు. అంటే పలానా భక్తుడి పేరు చెప్తే, అన్నమయ్య పేరు చెప్తే వెంకటేశ్వరుడు ఎలా గుర్తొస్తాడు, దూర్జటి పేరు చెప్తే శివుడు ఎలా గుర్తొస్తాడో అలాంటి ముద్ర బిల్ల ఇవ్వు స్వామి నాకు. రామనామం అనే వరఖడ్గం అంటే నాకే కష్టమైనా పర్వాలేదు, ఎటువంటి బాధ అయినా పర్వాలేదు, ఆ బాధల్ని తెగతార్చడానికి ఒక ఖడ్గం కావాలి. ఆ ఖడ్గమే రామనామము. రామ అన్న పదం అనగానే మనసుకి అంత శాంతి లభిస్తుంది అనని, దాంతోనే నేను రాజిల్లునయ్యా వెలిగిపోతాను, ఇదే నువ్వు నాకు ఇచ్చేటువంటి గొప్ప వరమని త్యాగరాజుల వారు రచించినటువంటి కీర్తనండి ఇది.
Rama, Rama, Rama.
జై హనుమాన్ తర్వాత
Rama.
జై శ్రీరామ్.
Krishna, Krishna, Krishna.
<laughs>